నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల సమర శంఖారావం పూరించారు. జలదంకి మండలం జమ్మలపాలెం నుంచి ఈ కార్యక్రమం చేపట్టారు. ముందుగా వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేశారు. మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ దేవాలయాలలో ప్రత్యేక పూజలు చేశారు. చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. స్థానిక సర్పంచ్ బుర్రు శ్రీవేణి, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి, కొడవలూరు ధనుంజయరెడ్డి, యువనేత మేకపాటి అభినయ్ రెడ్డి, జయసింహారెడ్డి, జడ్పీటీసీ శివలీలమ్మ, పలువురు ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవం ఇచ్చి వాళ్ళని మీరు ఆదరించినప్పుడు వాళ్ళ దీవెనలు చాలా మెండుగా ఉంటాయి. ఆ దీవెనలే మీకు రక్షగా ఉంటుంది అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. మేము చెప్పిన వెంటనే ఈ ప్రోగ్రాం ఫిక్స్ చేసి ఎక్కడ కలిగే వింజమూర ఉదయగిరి అనుకొని డిస్కస్ చేశాము. వింజమూర అయితే సెంటర్ పాయింట్గా ఉంటుంది, అందరికీ అనుకూలంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఆ పద్ధతిలో మేము మాస్టర్స్ అందరినీ కూడా పిలవడం జరిగింది. వాళ్ళకి మేము చేసిన దానికి మాకు వాళ్ళ దీవెనలు చాలా మెండుగా ఉంటాయని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా మాస్టర్స్ దీవెనలే మాకు మమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపిస్తాయని ఆశిస్తూ సెలవు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.